నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
చెన్న సోమేశ్వర స్వామి మహోత్సవాల శుభ సందర్భాన ఈరోజు నిర్వహించినటువంటి ఆరు ఆరు పనులలోపు బండలాగుడు పోటీల కార్యక్రమానికి మొత్తం పదిహేడు జతలు పోటీలో పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. పద్దెనిమిదో పేరుగా దేవస్థానం పేరు మీద కూడా పద్దెనిమిది మొత్తం పద్దెనిమిది జతలు పేర్లు కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క విభాగానికి సమయం పదహైదు నిమిషాలు. రథసారథులు ఆరు మంది, చెన్న కొలలు మూడు, తోక పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు, కాడి విరిగినా పట్టుడు దిగినా గొలుసు దిగినా ఎటువంటి సమయం అంటూ కేటాయించబడదు. చివరి సెకండ్ వరకు కమిటీ వారికి సహకరించాలా. మొదట విజిల్ ఊపినప్పుడు ఆరు మంది ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు కూడా వారే ఉండాలా. అటువైపు ఇటువైపు బండ ముందర మోట టచ్ అయినడలా రాడ్డు తీసి రాడ్డు వేయాలా. కుడి ఎడమన బండ బార్డర్ లైన్ టచ్ అయినడలా మీ జతను అక్కడికే క్రాస్ చేసి కొలతలు అక్కడికే తీసుకోబడను. ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఏడు.
ఏడవ జతగా పోటీకి రావాలా.
కాడి కాడి కరెక్ట్ రెడీ రావాలా.
కంటిన్యూ పోటీ. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమం. మిగతా జతల వారు కాడి కట్టుకుని బయటే సిద్ధంగా రావాలా.
బాయికాడి బోడే నగర్ ఎనగల్ల.
రెండవ పేరుగా నమోదు చేసుకున్న వారు బోయకాటి బోడన్న గారు, ఎనగండ్ల వారు డ్రాలో పాల్గొనాలా. మీరు లేనేడలా కమిటీ వారే డ్రా చేస్తారు. మూడు మూడవ జతగా పోటీకి రావాలా బోయకాటి బోడన్న గారు.
నిన్న పేరు చౌదరి.
మూడవ పేరుగా నమోదు చేసుకున్న వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్ఆర్ బుల్స్, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. పదిహేడవ జతగా పోటీకి రావాలా. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఏడుగోనిపల్లి గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా కంబైన్ తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం వారు ఎనిమిదవ జతగా పోటీకి రావాలా.
ఎనిమిది.
ఐదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు వారు డ్రాలో పాల్గొనాలా.
ముందే తోలింది ఫస్ట్ పడాలా.
నెంబర్ వన్, ఇరవై నిమిషాల్లో మీ జత సిద్ధంగా ఉంచుకోవాలా. ఇరవై నిమిషాల్లో ఆలస్యం చేయరాదు రామాంజనేయులు గారు.
ఫస్ట్ రెండు పోలా, మూడు పోతే చాలరా.
ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు, ఎక్స్ ఆర్మీ దైవ ఇంజనీర్ వారు డ్రాలో పాల్గొనాలా. పద్నాలుగవ జతగా పోటీకి రావాలా. ఏడవ పేరుగా నమోదు చేసుకున్న వారు మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జి నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం అండ్ కంబైన్డ్ వీరేష్ గౌడ్ గారు, ఇందువాసి వారు డ్రాలో పాల్గొనాలా.
ఆ కోర్టు సాకోవాలంటే నీట్గా ఉండాలి కాయ.
నాలుగవ జతగా పోటీకి రావాలా.
మూడు మిగిలేదా? రెండు మిగిలేదా?
మూడు రెండు ఉండే కదా.
ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో రాధాకృష్ణ ఆచార్య గారు జర్దొడ్డి వారు. అన్నా జర్దొడ్డి వారు
రాధాకృష్ణాచారి జరదొడ్డి.
పద్దెనిమిది చిట్ట చివరి జత. తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ మద్దిలేండయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్ర గారు వల్కూర్ వల్కూర్ రామచంద్ర గారు డ్రాలో పాల్గొనాల. ఐదవ జతగా పోటీకి రావాల రామచంద్ర గారు వల్కూర్. పదవ పేరుగా నమోదు చేసుకున్న వారు మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు
ఐదు ఎండల పడుకు బావా.
బీజవరం గ్రామం మందకల్ మండలం వారి కమ్మాయిని హనుమంత్ గారు చోటుపల్లి వారు
చుట్టుపల్లి.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలా.
తొమ్మిదే.
పదకొండవ పేరుగా నమోదు చేసుకున్న వారు ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు సాతర్ల వారు డ్రాలో పాల్గొనాలా.
పందెం ఫస్ట్ కొట్టాలా?
పన్నెండవ జతగా పోటీకి రావాలా. పన్నెండవ పేరుగా నమోదు చేసుకున్న వారు రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ వెల్టూరు వారు డ్రాలో పాల్గొనాలా.
పదకొండు రాసి పన్నెండు వచ్చింది.
ఎవరు?
వెల్టూరు గ్రామం ఉప్పనంతల మండలం నాగర్ కర్నూలు జిల్లా ఆరవ జతగా పోటీకి రావాలా.
ఆరు.
పదమూడవ పేరుగా నమోదు చేసుకున్న వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ తాతయ్య తాతయ్యమ్మ గారు సుంకేశ్వర గ్రామం అటు కమాండ్ రామ్ చరణ్ గారు గుడేకల్ వారు.
ఏ వచ్చా అప్పుడే ఆంజనేయ రామాంజనేయులు.
గొడికాల్.
ఆర్ తాయమ్మ గారు పదకొండవ జతగా పోటీకి రావాలా సుంకేశ్వరి వారు.
పదకొండు.
పద్నాలుగవ పేరుగా నమోదు చేసుకున్న వారు ఈర్లపాటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నందవరం సిద్ధమ్మ గారి కుమారుడు ఆంజనేయులు గారు నందవరం వారు డ్రాలో పాల్గొనాలా.
పదహైదు.
పదహైదవ జతగా పోటీకి రావాలా. పదహైదవ పేరుగా నమోదు చేసుకున్న వారు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు వారు జత పెద్ద జత పదవ జతగా పోటీకి రావాలా.
ఇంకోటి
ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు వారి చిన్న జత
రెండో చీటి పదమూడు.
పదమూడవ జత. పదిహేడవ పేరుగా నమోదు చేసుకున్న వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎం రాముడు గారు చిన్న తంబలం గ్రామం పెద్ద కడుబూరు మండలం కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. పదహారవ జతగా పోటీకి రావాలా.
దేవుని చీటి రెండు.
దేవస్థానం చీటి రెండు, దేవస్థానం చీటి రెండు.
నాకేం తెలుసు?
Right, okay. మొదటి జత వారు శ్రీ ఆంజనేయ స్వ- శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్లకర్రపాడు వారు. ఇరవై నిమిషాల మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి, ఆలస్యం చేయరాదు.
ఇక్కడ రెండు జతలు రాయి, నేను పోతా.